మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కలకల్ గ్రామంలో గ్రామ సర్పంచ్ రాష్ట్ర సర్పంచ్ల ఫోరం ఉపాధ్యక్షుడు సత్తి మల్లేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో జరిగిన అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమంలో మాజీ మంత్రి బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటెల రాజేందర్, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే సూర్యనారాయణ మొదలగు వారు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహాపడిపూజ కార్యక్రమానికి సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, స్వాములు భారీగా హాజరయ్యారు.
ఆశీర్వాదంతో నేను ఈ స్థాయికి నా వ్యాపారం కానీ, ఆ తర్వాత 24 సంవత్సరాల నుండి రాజకీయాలకి నేను అయ్యప్పని ఎప్పుడు నమ్ముకున్నా, అయ్యప్పని నమ్ముకుంటే అసాధ్యం అనేది ఏది లేదు. మనం ఎంత కొలుచుకుంటే స్వామి ఆశీర్వాదం అంతా ఉంటుంది. మరి ఒకసారి అయ్యప్ప ఆశీర్వాదము మనందరిపైన, మన కుటుంబ సభ్యులపైన ఉండాలని, ఏదైతే మొన్న జరిగిన ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రము ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అభివృద్ధి పదంలో ఇంకా ముందుకు సాగాలని, రేగులు పడ్డాయి అవన్నీ కూడా తొలగిపోవాలని అయ్యప్ప తలుచుకుంటే అన్నీ కూడా సాధ్యమే. మేము భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలమైన 8 మంది అభివృద్ధిని కోరుకునే పార్టీ, తప్పకుండా రాష్ట్రం ముందుకు సాగాలని కోరుకుంటూ మరి ఒకసారి మీ అందరికీ కూడా అయ్యప్ప స్వాములందరికీ పాదవందనం, గురుస్వాములందరికీ పాదవందనం చేస్తూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.